హలో ఫ్రెండ్స్, గానుగ ఆయిల్ వల్ల చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అది పల్లీలైనా నువ్వులైనా ఏదైనా సరే మీకు ఎక్కడైనా అవైలబుల్లో దొరికాయి అంటే స్వచ్ఛమైన గానుగ నూనె తీసుకోవడానికి ట్రై చేయండి, అది ఏదైనా సరే. సో నేనైతే నువ్వుల నూనెకి షిఫ్ట్ అయిపోయాను. మామూలుగా సిటీలో దొరుకుతాయి ప్యాకెట్స్, కాకపోతే అంత ప్యూర్గా ఉండవన్నమాట. సో కొన్ని ప్రిజర్వేటివ్స్ కూడా యూజ్ చేస్తారు. మనకి గానుగ నూనెలో అలా ఏవి యూజ్ చేయరనమాట. ఏ కల్తీ లేకుండా స్వచ్ఛంగా ఇస్తారనమాట. మీకు చూస్తేనే తెలిసిపోతుంది కదా ఆయిల్ స్వచ్ఛత అనేది. సో ఇదైతే మా అత్తవారి ఊర్లో గానుగలు ఆడేవాళ్ళు చాలామంది ఉన్నారు. మాకు ఇంటి ఎదురుగా ఇప్పుడు కొత్తగా ఆడుతున్నారనమాట. సో ఈ ఊరి నుంచి ఎవరైనా పిల్లలు వచ్చినా పంపిస్తారు, లేదు అంటే మేము వెళ్ళినా కూడా తీసుకొస్తున్నాము. ఇక్కడ మనం సేమ్ కాస్టే తీసుకుంటున్నారు, కాకపోతే మనకి అంత స్వచ్ఛగా ఉండదన్నమాట. నేను ట్రై చేశాను ప్యాకెట్స్ కూడా అంత బాగా రాదు. ఇది ఒక్క స్పూన్ వేస్తే సరిపోద్ది అనమాట. సో ఈ మధ్యన చాలామంది ఆన్లైన్లో కూడా అవైలబుల్లో ఉన్నాయి. అవి ఎంతవరకు ప్యూరిటీ అని నాకు తెలియదు, కానీ మీకు కావాలంటే అది షిఫ్ట్ అయిపోతేనే బెస్ట్ అనమాట. ప్యూరిటీ చెక్ చేసుకొని అది మంచి బ్రాండెడ్ అయితే మట్టికి వాళ్ళు కంపల్సరిగా ప్యూర్గా ఇస్తున్నారు అంటే. సో మీకు ఇది గానుగ నూనె అని అర్థమైపోయి ఉంటుంది, ఎందుకంటే బాటిల్ అడుగును చూసారా మడ్డి ఉంది. ఈ మడ్డి తేలిపోవడానికి నేను చిన్న బెల్లం మొక్క స్టార్టింగ్లో వేసాను క్యాన్లోనమాట. సో ఈ ఆయిల్ ఒక్క స్పూన్ వేస్తే మనకి సరిపోద్ది ఫ్రెండ్స్. నిజంగా ఏ కర్రీస్ అయినా సరే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్క స్పూన్ ఆయిల్తోనే మనకి సరిపోద్ది అనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.